Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఈ రోజు అనగా ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన మధ్యాహ్నం ముప్పై మంది అనాథలకు భోజనం ప్యాకెట్లు, వడ, స్వీట్లు, అరటిపండు, వాటర్ ప్యాకెట్స్ మన కావలి డివిజన్ అధ్యక్షులు మోర్ల వెంకటేశ్వర్ గౌడ్ కావలిలోని తన షాపు దగ్గర పంచడం జరిగింది. అనాథలకు ఆకలి తీర్చడం అంటే చాలా మంచి మనసు కలిగి ఉండాలి, మంచి వ్యక్తిత్వం కలిగి ఉండాలి. అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం. ఇటువంటి మంచి కార్యక్రమం చేపడుతున్న మన మోర్ల వెంకటేశ్వర్ గౌడ్కి కావలి డివిజన్ నాయకులందరూ తరపున మరియు గౌడ్ మిత్రుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.